విశాఖ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణ ప్రక్రియలో భవిష్యత్ అవసరాల దృష్ట్యా అనేక బహుళ సౌకర్యాల కల్పనకు రైల్వే బోర్డు సుముఖత వ్యక్తం చేసిందని విశాఖ పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ తెలిపారు. నేడు విశాఖపట్నం రైల్వే స్టేషన్లో పర్యటించిన ఆయన నిర్మాణ ప్రక్రియపై అధికారులతో సమీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 500 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైన ఈ ప్రాజెక్టుకు అదనంగా మరిన్ని హంగులు జోడిస్తున్నామని తెలిపారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా అనేక బహుళ సౌకర్యాల కల్పనకు రైల్వే బోర్డు సుముఖత వ్యక్తం చేసిందన్నారు. 8 ప్లాట్ఫామ్లని 14కు పెంచి 16 రైల్వే లైన్లు వచ్చే విధంగా చేయబోతున్నట్లు వివరించారు. పశ్చిమ వైపు భాగంలో ఉన్న చిన్న స్టేషన్ భవనాన్ని తొలగించి అదనపు ప్లాట్ఫామ్లను తీసుకువస్తున్నామన్నారు. అది పూర్తయ్యాక జ్ఞానపురం వైపు అతిపెద్ద స్టేషన్ భవనం రూపుదిద్దుకుంటుందన్నారు. దానికి ఆనుకొని ఏర్పాటు చేసే పార్కింగ్ లో 350 కార్లు, 1500 బైకులను నిలిపి ఉంచేందుకు అనువైన ప్రదేశం కేటాయిస్తామన్నారు. కార్యక్రమంలో విశాఖ దక్షిణ MLA Vamsikrishna Srinivas, Visakhapatnam division railway users consultative committee సభ్యులు చలసాని గాంధీ, సిఏఓ అంకుష్ గుప్తా, చీఫ్ ఇంజనీర్లు, రైల్వే స్టేషన్ డైరెక్టర్లు పాల్గొన్నారు.
అది కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ అయ్యి మళ్ళీ టెండర్ వేశారు. ఒకరు కోర్టుకు వెళ్ళి ఆ కోర్టు ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఒక 9 మంత్స్ వేస్ట్ అయిపోయింది. బాధాకరము, ఎందుకంటే ఇది 2 సంవత్సరాల్లో అయిపోవాల్సిన ప్రాజెక్ట్. సో ఈ టైంలో ఈ 1.5 ఇయర్ డిలేలో ఏమైంది అంటే, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రైల్వే మినిస్ట్రీ, రైల్వే బోర్డు కొన్ని విషయాల మీద కొంత పునరాలోచన చేసి 16 రైల్వే లైన్లు ఇక్కడ టోటల్గా వచ్చే విధంగా ఇవాళ ఎక్స్పాన్షన్ వర్క్ జరుగుతుంది. అండ్ దీనికి ఫేజింగ్ ఏంటి అంటే, వెస్ట్ సైడు చిన్న స్టేషన్ బిల్డింగ్ ఉంది. ఇప్పుడు దాన్ని తీసేసి 14 ప్లాట్ఫామ్స్ కట్టిన తర్వాత ఒక మేజర్ వెస్ట్ స్టేషన్ బిల్డింగ్, అంటే ఇప్పుడున్న స్టేషన్ బిల్డింగ్ కన్నా పెద్ద బిల్డింగు వెస్ట్ సైడ్ వాళ్ళు కడుతున్నారు. ఇంచుమించు ఒక 350 కార్లు, 1500 బైకులకి పార్కింగ్ కడుతున్నారు. అక్కడ డ్రైన్ కూడా మార్చి, దాని దారి మార్చి వాళ్ళ service facilities, STP, water treatment కోసం జాగా కూడా వాళ్ళు అక్కడ రెడీ చేస్తున్నారు. అండ్ ఆ ఫేజ్లో అక్కడ స్టేషన్ బిల్డింగ్ పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ ఈ స్టేషన్ బిల్డింగ్ అంతా ఎరగొట్టి కొత్త బిల్డింగ్ ఇక్కడ కట్టబోతున్నారు. అండ్ రెండింటిని ఒక ఏరో బ్రిడ్జ్తో కనెక్ట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడున్న ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ మీరందరూ వెళ్తే 3-3.5 మీటర్లు వెడల్పు. రాబోయే foot over bridges, aero bridges minimum 12 మీటర్లు వెడల్పు, అంటే 4 రేట్లు వెడల్పు ఉండబోతున్నాయి. అండ్ ఇంత బాగా ప్రాజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా రైల్వే మినిస్టర్ గారు కూడా మన భావితరాల కోసము, భవిష్యత్తు కోసము ఎట్లా డిజైన్ చేయాలి అని 2 సార్లు మార్పులు అడిగారు. ఒకసారి G+2 ఉంటే కాదు G+3, దాని తర్వాత G+3 కాదు G+11 అంటే ఇవాళ పునాది వేస్తే భవిష్యత్తులో 11 ఫ్లోర్ల బిల్డింగ్ ఇక్కడ వచ్చేటట్టు రీడిజైన్ చేయమని కాంట్రాక్టర్ని కూడా అడగడం జరిగింది. స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ వాళ్ళు ఇప్పుడు 2 సార్లు మార్చి రెండోసారి ఇప్పుడు ఈ మార్పు అయిన తర్వాత submit within a week 10 days చేస్తానని చెప్పడం జరిగింది. కట్టడం G+3 కడతారు, కానీ భవిష్యత్తులో ఇంకో 8 ఫ్లోర్లు యాడ్ చేయడానికి మనకి పునాది దానికి తగ్గట్టుగా వేయబోతున్నారు. దానివల్ల మనకి కొంత డిలే అవుతుంది. నెక్స్ట్ ఫసాడ్, మాకు సోషల్ మీడియాలో మిగతా వేదికలు కూడా ఫసాడ్ కొంచెము ఇంకా మోడర్న్గా చేయాలి, బాగుండాలి అని కొంత ఫీడ్బ్యాక్ వస్తే ఫసాడ్ మీద కూడా కొన్ని మార్పులు నేను కూడా వెండర్తో డిస్కస్ చేసి కొన్ని ప్రపోజల్స్ మనం రైల్వే బోర్డుకి మినిస్టర్ గారికి పెట్టడం జరిగింది. అది ఇంకా వాళ్ళు ఇంకా ఫైనలైజ్ చేయలేదు. సో ఆ రెండుటి వల్ల కొంత డిలే అవుతుంది. దాని లోపల ఏంటి అంటే ఇక్కడ ఉన్న పాత structures, basic peripheral works, walls అవన్నీ ఇవాళ కాంట్రాక్టర్ ఆల్రెడీ డిజైన్ కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఎట్లా అయితే వేరియస్ ఎంట్రీస్ ఎగ్జిట్ పాయింట్స్ పెడతారో స్టేషన్లో కూడా అట్లా పెడితే ఎవరికి ఇబ్బంది పడకుండా. ఎందుకంటే నేను చూశాను కొన్నిసార్లు మన రోడ్లో ఒక విఐపి వెళ్తుంటే ఇంకో సైడ్ జంక్షన్ ఆపేస్తే చాలామంది ఆగుతారు. డిజైన్ రూపంలో అది మనం అడ్రస్ చేయగలిగితే రెండు సైమల్టేనియస్గా జరిగినా ఎవరికి ఇబ్బంది జరగకుండా జరుగుతుంది. సో అలాగో మనకి ఇంత మంచి ప్రాజెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అంకుష్ గుప్తా గారిని టీంని ఏంటి అంటే వాళ్ళనేది వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళంతా చేస్తున్నారు. మేము కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్ తరఫున నేను కూడా మినిస్టర్ గారితో మాట్లాడి వేగంగా ఆ building plans, facade plans finalize చేసేస్తే మనం కన్స్ట్రక్షన్ కూడా అతి వేగంగా పూర్తి చేయొచ్చు అనేది నా ఆలోచన.